తొందరగా వెళ్ళాలి. అడుగు స్వామి, తొందరగా వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి. స్ట్రేట్ రండి, రండి, స్ట్రేట్ స్ట్రేట్ వెళ్ళండి, స్ట్రేట్ వెళ్ళండి, స్ట్రేట్ వెళ్ళాలి, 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 స్ట్రేట్ పోవాలి, స్ట్రేట్ పోవాలి, వెళ్ళాలి. అక్కడ ఆగద్దు. కొద్దిగా స్పీడ్, స్పీడ్, కొద్దిగా స్పీడ్, కొద్దిగా స్పీడ్. ఆగద్దు, ఇక్కడ ఆగద్దు, ఆగద్దు. ఖచ్చితంగా ఫోన్లు కంపల్సరీ చేతులు. రావాలి, రావాలి. అక్కడ ఆగద్దు, స్టేట్ పోండి. స్టేట్ ఎవరు ఆగద్దు, ప్రసాద్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఆగద్దు, వెళ్ళిపోవాలి సీదా, సీదా వెళ్ళిపోవాలి, సీదా వెళ్ళిపోవాలి. అవ్వ ఏం లేదు, మళ్ళీ చెప్తాను, వెనకాలకు ఉంటుంది కదా, పోవాలి నాన్న. కొద్దిగా చూసుకో, ఇటు పడుతూ జారి పడుతూ పోవాలి. అక్కడ ఎవరు ఆగద్దు. అమ్మ చెప్పాలి, టెంపుల్ వెనకాల ఎవరు తినద్దు, స్టేట్ పోయి తినాలి. చెప్తే తినిపించుకుంటలేరు. ఎవరు తినద్దు, వెళ్ళాలి. అక్కడ వస్తారు అందరు, అందరు వెనక వస్తారు, వెళ్ళండి, వెళ్ళండి,
తిరుమలన్న నమస్తే.
రండి, రండి అమ్మ, రండి, రండి, వెళ్ళా, రండి, పోవాలి నెమ్మదిగా. స్టేట్, స్టేట్ ఇది పట్టుకోండి అమ్మా.
ఇది వీడియో.
రైట్,
ఆ, ఆ, సరే.
తిని తినిపోటు స్వామి. రండి, రండి, పద. అక్కడ ఎవరు తినద్దు సార్, సార్ అడుగు అడుగు రండి సార్. టెంపుల్ వెనకాల తినండి, టెంపుల్ వెనకాల తినండి, అడుగు రండి, అడుగు రండి, రండి, రండి,
చూస్తున్నారు కదా, వచ్చిన భక్తులకు ఆ ప్రసాదము ఇక్కడ సమకూర్చిండ్రు భక్తుల కోసము. వీళ్ళందరికీ కూడా ఆ, పులిహోర కావచ్చు, దద్దోజనం దద్దోజనం కావచ్చు, ఇంకా ఒక నాలుగైదు వెరైటీస్ తోటి ప్రసాదము ఇచ్చిండ్రు. ఇక్కడ భక్తుల కోసము ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. ఇది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆ, ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
రండి, రండి, రండి సార్. స్టేట్.